जय श्री राम जय राम भारत माता की जय भारत माता की जय जय राम जय राम जय राम जय राम भारत माता की जय वंदे मातरम वंदे मातरम वंदे मातरम भारत माता की जय भारत माता की मदा बुडी 이 자리에서 오는 거야? 오, 다 룬다. 오, 다 룬다. 오, 다 룬다. 오, 다 룬다. 오, 다 제이 오, 다 룬다. 이다 룬다. 오, 다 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 룬다. 오, 다룬 భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సత్యనారాయణపురం ఒకటో వార్డు నుంచి బీజేపీ అభ్యర్థిగా నేను చేనే శివశంకర్ పోటీ చేస్తున్నాను మీ యొక్క ఒకటో వార్డు ప్రజలందరూ కూడా గమనించి ఆ యొక్క కమలం పూ మీద ఆ ఓటేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను అదే కాకుండా గత పాలకులు చేసినటువంటి ఈ ఒకటో వార్డులో ఎన్నో అక్రమాలు ఎన్ని ఎదురు చూసాం అది కూడా ప్రజలకు కూడా తెలుసు ఏ కాలంలో కూడా మట్టి తీయకుండా ఏది చేయకుండా ఉన్నటువంటి ఏకైక వార్డు ఏదైనా ఉందంటే ఒకటో వార్డు ఇవన్నీ మా నా యొక్క దృష్టిలో ఉన్నాయి కాబట్టి ఈరోజు నాకు బీజేపీ ఒక టికెట్ ఇచ్చి ఒకటో వార్డు నుంచి నువ్వు గెలుపు కైవసం చేసుకుని రమ్మని చెప్పేసి నాకు అధిష్టానం చెప్పింది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు అదే ఒక అభిప్రాయంతో నన్ను అందరం గెలిపించి ఇదంతా తీసుకొని రావాలని చెప్పారు అంతేకాకుండా కూడా ఇక్కడ ఏకైక ఒక ఒకటో వార్డులో ఎక్కువ పాడి పరిశ్రమలు ఇవన్నీ ఉన్నాయి అందులో మా మిస్సెస్ కూడా వెటనరీ చేస్తుంటుంది ఇక్కడ ఏ అర్ధర పోయినా కూడా మేము వైద్యం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం అది అంతేకాకుండా కూడా అదే ఇక్కడ పోడు భూమి సమస్యలు చాలా ఉన్నాయి ఈ యొక్క పోడు భూమి సమస్యలు తీర్చడానికి రాష్ట్ర ప్రభుత్వాలు పనికిరావు ఓన్లీ ఎన్ని కేసులు పెట్టినా కూడా వాళ్ళ మీద వాళ్ళు ప్రజలు ఇబ్బంది ఇబ్బందులకు గురి తప్ప ఇంకోటి ఏమీ లేదు ఇది ఒక నన్ను గనగా గెలిపిస్తే ఇదే ఒక ఒక వార్డు కౌన్సిలర్ని ఎప్పుడైతే చేశారో ఒక ఎమ్మెల్యేతో సమానం అని చెప్పేసి ఈ సమూహంగా నేను తెలియజేసుకున్నాను మీ యొక్క పోడు భూమి సమస్యని నన్ను గెలిపించండి మీ పోడు భూమి సమస్యని ఇమ్మని నేను వెంటనే కేంద్రానికి చెప్పించి మరీ నేను కిషన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టించి మీ యొక్క ప్రాబ్లం అంతా సాల్వ్ చేస్తాను హోంమంత్రి బండి సంజయ్ గారితో కూడా మేము మీ మీ యొక్క ఇక్కడ ఓటో వార్డులో ఉన్నటువంటి ఏమేమి ఉన్నాయని చెప్పేసి మొత్తం ఒక లేఖ రాసి వాళ్ళకి చెప్పినాం అంతేకాకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక గమనం పూర్వ మీద గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను